భారత్ లో కుల వివక్ష ఎక్కువ అంటూ ప్రపంచమంతా ఆరోపిస్తుంటుంది. ఇక భారత్ లో శూద్రుల్ని ఎదగనివ్వకుండా అడ్డుకున్నారంటూ అత్యధిక వర్గాలు బ్రాహ్మణ కమ్యూనిటీని ఆక్షేపిస్తుంటాయి. క్రమంగా ఇది బ్రాహ్మణులపై ద్వేషంగా మారిపోయింది. కానీ చరిత్ర ప్రకారం వాస్తవం వేరే ఉంది. బ్రిటిషర్లు పద్దెనిమిది వందల ఇరవై ఐదులో నిర్వహించిన ఓ సర్వే గురించి ధర్మపాల్ అనే రచయిత తన పుస్తకం the beautiful ట్రీలో రాసుకొచ్చారు. భారత్లోని విద్యా వ్యవస్థను అధ్యయనం చేసేందుకు బ్రిటిషర్లు ఆ సర్వే నిర్వహించారని ఆయన తెలిపారు. ఆ బ్రిటిష్ సర్వేలో ఏం తేలిందో తెలుసా? దేశవ్యాప్తంగా బ్రాహ్మణుల కంటే శూద్ర విద్యార్థులే అప్పటికి ఎక్కువగా ఉన్నారట. అది కూడా ఆలయాల్లోని గురుకులాల్లో వారంతా చదువుకుంటున్నారని బ్రిటిషర్లు సర్వే నివేదికలో తెలిపారు. మద్రాస్ ప్రెసిడెన్సీ పరిధిలో ముప్పై వేల పైచిలుకు బ్రాహ్మణ విద్యార్థులుంటే డెబ్బై వేలకు పైగా శూద్ర విద్యార్థులున్నారట. ఆ పాఠశాలల్లో బ్రాహ్మణులకు శూద్రులకు సమానంగా వేదాలు, మహాభారత, రామాయణాలు, పురాణాలని బోధించేవారట. ఇది చరిత్ర, ఎవరూ కాదనలేనిది, వాస్తవంగా జరిగింది. తర్వాతి కాలంలో భారతీయుల మధ్య కుల, మత, జాతుల ఆధారంగా వివక్షను లేపి మత మార్పిళ్లను ప్రోత్సహించారు బ్రిటిషర్లు. పురోహితులుగా ఉంటూ సమాజ క్షేమం కోరే బ్రాహ్మణులపై ద్వేషాన్ని వ్యాప్తి చేశారు. అది ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఎదిగి నేడు అనేక కులాలకు బ్రాహ్మణులపై పీకల్లోతు ద్వేషంగా మారింది. వేదాన్ని నమ్ముకుని బతికే సింహభాగం బ్రాహ్మణులకు రోజువారీ ఆహారం దొరకడం కూడా కష్టంగా మారిందనేది పచ్చి నిజం. బ్రాహ్మణులనే కాదు, తోటి భారతీయులపై ఇప్పటికైనా ద్వేషం తగ్గాలని, తగ్గుతుందని ఆశిద్దాం.